ఏమే, ఏం తింటున్నావు?
ఐస్ క్రీమ్ తింటున్నానండి.
జలుబు దగ్గు ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ తినకూడదని తెలియదా నీకు?
మీరు నన్ను మరీ తెలివి తక్కువ దానిలా తీసిపారేయకండి. చల్లవి తినకూడదని తెలిసే ovenloపెట్టుకొని తింటున్నాను.
ఏమే, ఇవాళ ఫేస్బుక్లో పోస్ట్ ఏం పెట్టావు?
ఫేస్బుక్లో పోస్ట్ చేయడానికి ఐడియా ఏం లేక మొన్న నేను వండిన బిర్యానీ ఫొటోస్ ఉంటే అవే అప్లోడ్ చేసి ఇవాళ మా ఇంట్లో స్పెషల్ బిర్యానీ అని పోస్ట్ పెట్టానండి.
అలాగా, ఆ పోస్ట్ చూసి ముష్టివాడు వచ్చాడు. అమ్మ బిర్యానీ పెడితే గానీ ఇక్కడ నుంచి లేవనంటున్నాడు. వెళ్ళి మరి ఆ స్పెషల్ బిర్యానీ ఏదో పెట్టి పంపించు.